పశ్చిమగోదావరి జిల్లా భీమవరం పట్టణంలోని ఒక వివాహితను తనను ప్రేమించడం లేదని హేమంత్ అనే యువకుడు పీకకోశాడు. భీమవరంలోని వేణుగోపాల స్వామి గుడి సమీపంలో నివాసం ఉంటున్న గనిరెడ్డి కనకదుర్గకు ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు. చిన్న అమ్మాయి సూర్య నాగమణి పట్టణంలోని ఓ ఏజెన్సీలో పనిచేస్తుంది. అక్కడే పోలిశెట్టి హేమంత్ అనే యువకుడు ఆమెకు పరిచయం అయ్యాడు. హేమంత్ నాగమణి కంటే 2 సంవత్సరాలు చిన్నోడు. నాగమణిని పెళ్లి చేసుకుంటానని వెంటపడి వేధించేవాడు. నాగమణి తల్లి కనకదుర్గ పలుమార్లు హేమంత్ను తన తీరు మార్చుకోమని హెచ్చరించింది. భీమవరంలోని నాగమణి ఇంటికి ఎవరూ లేని సమయంలో హేమంత్ వెళ్లి దాడి చేసి పీక మీద, నుదుటి మీద, చేతి మీద కోసి తీవ్రంగా గాయపరిచి పారిపోయాడు. ఆమె అరుపులు వినపడి వచ్చిన స్థానికులు ఆమెను స్థానిక ఆస్పత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడు హేమంత్ కోసం గాలిస్తున్నారు. మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
TV NAYANM.